ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నీ తలరాతని, నీ జాతకాన్ని, నీ అదృష్టాన్ని నీ చేజేతులారా నువ్వే పరీక్షించుకోవచ్చు. ఆ అవకాశాన్ని సాక్షాత్తు హనుమంతుల వారే నీకు ఇవ్వబోతున్నారు. బిడ్డ, నీ జీవితం ఎలా ఉండబోతోంది, నీ జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురవ్వబోతున్నాయి, రాబోయే రోజుల్లో నీకు మంచి జరగబోతోందా, చెడు జరగబోతుందా, ప్రతి ఒక్కటి కూడా నీ అంతట నువ్వు తెలుసుకోవచ్చు. నీ చేతులతో నీ తలరాతను నువ్వు మార్చుకునే అవకాశాన్ని, నువ్వు రాసుకునే అవకాశాన్ని హనుమంతుల వారు నీకు ఇస్తున్నారు. ఎలాగో తెలుసా? ఎంతో శక్తివంతమైన నిజానిజాల్ని బట్టబయలు చేసేటటువంటి ఒక హనుమాన్ సంఖ్యాశాస్త్రానికి సంబంధించినటువంటి ఒక యంత్రాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాడు బిడ్డ. హనుమంతుల వారు సాక్షాత్తు నీ ముందు ఉంచారు. నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? కళ్ళు మూసుకొని నీ చూపుడు వేలును ఈ యంత్రంలోని ఒక్క నెంబర్ మీద, ఒక అంకె మీద ఉంచు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వు చూసావు అంటే ఆశ్చర్యపోతావు. కానీ నువ్వు చేయాల్సింది మాత్రం ఇదే, కళ్ళు మూసుకొని ఒక్కసారి మనసులో జై శ్రీరామ్ అంటూ హనుమంతులు వారిని మనసులో తలుచుకుంటూ నువ్వు ఆ యంత్రం మీద నీ చూపుడు వేలును ఉంచటమే. ఏ అంకె మీద అయితే నీ చూపుడు వేలు పడిందో అదే నీ తలరాత అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హనుమంతుల వారి రాసిందే రాత, గీసిందే గీత కాబట్టి. బిడ్డ, నీ జీవితం ఎలా ఉంది, రాబోయే రోజులు ఎలా ఉన్నాయి, ముందు ముందు రోజులు నీకు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిణామాలు, సంఘటనలు, శుభవార్తలు, అశుభవార్తలు, మంచి చెడులు, లాభ నష్టాలు అన్నీ కూడా ఈ రోజుటితో లెక్కలు తేలబోతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా లెక్క తేల్చేయబోతున్నారు హనుమంతులు వారు. జాగ్రత్త, జాగ్రత్తగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ తలరాతని నువ్వే నిర్ధారణ చేసుకో బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. మరి ఎందుకు ఇలా అంటున్నారు? అంతటి అద్భుతమైన సంఖ్యాశాస్త్రం ఏంటి? బాబాగారే ఎందుకు తీసుకువచ్చారు? హనుమంతుల వారే మన ముందు ఉంచుతున్నారని ఎందుకు అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరి తలరాతలో ఏముందో ఈరోజైతే తెలుసుకోవాల్సిందే. నిజంగా బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి యూజ్ అవుతుంది కాబట్టి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే బాబా గారి అద్భుతమైన సందేశాలను వినే అవకాశం మిస్ అవ్వకూడదు అని. ఇక నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారండి, అక్క మేము పర్సనల్గా వెళ్ళి కలవలేము, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వలేము. కానీ మా ప్రాబ్లమ్స్కి మేము సొల్యూషన్స్ అందుకోవాలి. ఇంట్లో ఉండే మాకు పరిహారాలు మేము అందుకోవాలి. మాకు ఇంట్లో బయటకు వెళ్ళటానికి పర్మిషన్ లేదు. అలాంటి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క. కానీ ప్రాబ్లమ్స్ మాత్రం మామూలుగా లేవు, అల్లాడించేస్తున్నాయి. కానీ మేము ఇంట్లో ఉండే పరిష్కారాలు అందుకోవాలి అని చాలామంది అడిగారు. అలాంటి వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. ఎందుకు అంటే మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు, నేరుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే కదలకుండా ఉన్న చోటని మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా పరిష్కరించుకోవచ్చు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషల్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ఒక్కటి కాదు రెండు కాదంటే ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ కళ్ళు మూసుకుని ఇక్కడ ఉన్న యంత్రంలో ఏదో ఒక అంకెను అయితే తాకు తల్లి. ఆ అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు. తర్వాత నువ్వు అనుకున్నది జరుగుతుందో లేదో చూడు. క్షణాల్లో ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతావు. ఎందుకు అంటే ఇక్కడ నువ్వు తాకబోతున్నది, నీ ఎదురుగా ఉన్నది ఎంతో శక్తివంతమైనటువంటి హనుమాన్ సంఖ్యాశాస్త్రం కాబట్టి దీనికి తిరుగే లేదు తల్లి. ఎందుకంటే బిడ్డ, ఇక్కడ నువ్వు తాకబోతున్నది, నీ ముందర ఉన్నది ఎంతో శక్తివంతమైనటువంటి హనుమంతుల వారి సంఖ్యాశాస్త్రం. ఇక్కడ నీకు ఏం తెలుస్తుందో, నువ్వు ఏం చూడబోతున్నావో, ఏం వినబోతున్నావో అదే హనుమంతుల వారు ఈరోజు నీకు ఇవ్వబోతున్న తీర్పు అని నువ్వు గుర్తుంచుకో. రాబోయే రోజుల్లో నీకు ఎలా ఉంది, ఏం జరగబోతోంది, లాభమా, నష్టమా, కష్టమా, సుఖమా, దుఃఖమా, ఎలా ఉండబోతున్నాయి అసలు, ఒకవేళ ఏమైనా ఇబ్బందులు రాబోతుంటే దాని నుంచి ఎలా నువ్వు బయటపడాలి, నీకు జరగబోతున్న శుభ అశుభాలు ఏంటి, ఒకవేళ శుభాలు అయితే వాటిని అందుకోవటానికి సిద్ధంగా ఉండమంటున్నారమ్మా. అశుభాలు అయితే వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా హనుమంతుల వారు నీకు ఉపాయం చెప్తాను అన్నారు. ఎందుకు అంటే ఇది కేవలం నిన్ను హెచ్చరించటానికి, నీ జీవితంలో ఇలా జరగబోతోంది అని నిన్ను హెచ్చరించటానికి మాత్రమే ఈ సంఖ్యాశాస్త్రాన్ని నీ ముందుకు తీసుకువచ్చారు. అదే నువ్వు చిక్కుల్లోనో బాధల్లోనో పడతావు, బాధపడుతూ ఉంటావు అంటే హనుమంతుల వారు అయినా నేనైనా చూస్తూ ఊరుకోగలమా? దాని నుంచి నా బిడ్డలను బయట పడేయాలి అని ఆ తపన ఉంటుంది. అందుకే దానికోసమే నువ్వు ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి, ఆ దిగులు నుంచి బయటపడాలి అంటే ఏదో ఒక మార్గం కూడా చెప్తారంట. అందుకే జాగ్రత్తగా విను. నువ్వు అంతకుముందు ఏం చేయాలో తెలుసా తల్లి? కళ్ళు మూసుకొని గట్టిగా ఒక్కసారి మనసులో జై శ్రీరామ్ అనుకో.
అలాగే హనుమంతుల వారిని తలుచుకో. ఆ తరువాత కళ్ళు మూసుకున్నాక ఈ హనుమాన్ సంఖ్యాశాస్త్రంలోని యంత్రంలో ఉన్న ఒక అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు. అలా ఉంచాక ఏం జరుగుతుంది అన్నది నీకే అర్థమవుతుంది. క్షణాల్లో నీ జాతకం బయటపడుతుంది. నీ జీవితం ఏంటో నీకు తెలిసిపోతుంది. నీకు రాబోయే ప్రతి ఒక్క పరిస్థితి కూడా నీకు అర్థమైపోతుంది బిడ్డ. అయితే దీన్ని ఒక్కసారి మాత్రమే చేయాలి. ఈ ప్రయోగాన్ని ఒక్కసారి మాత్రమే చేయాలని గుర్తుంచుకో. ఒక్కసారి ఒక అంకె మీద పెట్టి మళ్ళీ ఇది కాదని మళ్ళీ రెండవ అంకె మీద అట్లా అస్సలు కుదరదు తల్లి. మొదటి అంకెలో నీ రాత ఏదైతే వస్తుందో అదే నీకు హనుమంతుల వారు ఇచ్చిన తీర్పు. నీ గురించి ఏం ఇక్కడ చెప్పబోతున్నాడో హనుమంతుడు అదే నీ తీర్పు అవుతుందని గుర్తుంచుకో. మళ్ళీ మళ్ళీ నువ్వు మార్చి మార్చి తాకినా కూడా ఏమీ ఫలితం ఉండదని గుర్తుంచుకో. మొదటిగా నీ వంతుకు ఏది అయితే వస్తుందో, ఎలాంటి సందేశం అయితే అందుతుందో అదే నీ సందేశం. అలాగే హనుమంతుల వారు నీకు ఇవ్వబోతున్న తీర్పు కూడా అదే అని గుర్తుంచుకో. ఇప్పుడు మొదటగా కళ్ళు మూసుకొని ఒకటవ అంకెను ఎవరైతే తాకారో అలాంటి బిడ్డలకి బిడ్డ ఖచ్చితంగా ధనలాభం కలగబోతుంది. నువ్వు ఊహించని విధంగా డబ్బు నీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. అంతేకాదు, నీకు సంఘంలో, బంధువుల్లో గౌరవ మర్యాదలు అన్నవి పెరిగిపోతున్నాయి. కుటుంబంలో ఇంతవరకు అనుభవిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే తీరిపోతున్నాయి. అంతేకాదు, డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే వారు మళ్ళీ తిరిగి నీ డబ్బును నీకు తీసుకువచ్చి అప్పగించబోతున్నారు. అంటే రాదు అనుకుని ఆశ వదిలేసిన డబ్బు నీ దగ్గరికి రాబోతోంది. అంటే రాబోయే రోజులు చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని హనుమంతుల వారు నీకు తీర్పు ఇచ్చేశారు తల్లి. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి డబ్బు అన్నది ఎక్కువగా ఖర్చయిపోతుంది. అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, ఏది అనుకున్నా ఏది మొదలు పెట్టినా కూడా అంత నష్టమే అవుతుంది. ధనహాని కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాడు తల్లి హనుమంతుల వారు. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఈ రాబోయే రోజుల్లో దగ్గర స్నేహితులని కలుస్తారు. అంటే మీ స్నేహితులు ఎక్కడో ఉంటారు, మీరు ఎక్కడో ఉంటారు, లేదా దూరం అయిపోయి ఉన్నారు, కలవలేని స్థితిలో ఉండిపోయారు. అలాంటి వాళ్ళు ఎంతో కాలం తర్వాత, ఎన్నో ఏళ్ల తర్వాత కలవబోతున్నారు, ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అంతేకాకుండా నీ మనసుకి ఇష్టమైన వ్యక్తితో ప్రేమలో కూడా పడబోతున్నావు.
ఒక వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా స్త్రీలు అయితే గొప్ప ధనవంతుల సహాయం పొందబోతున్నారు. అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది నీ జీవితం కూడా అని హనుమంతుల వారైతే నీకు తీర్పు ఇచ్చేశారు బిడ్డ. ఇక నాలుగవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి రాబోయే రోజుల్లో ఏదో అనుకోని విధంగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే నీ ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండమని నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఇక అలాంటి అనారోగ్య సమస్యలు నీ దాకా రాకుండా ఉండాలి అంటే ఒక మంగళవారం నాడు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వుల నూనెతో దీపారాధన చేయమంటున్నాడు బిడ్డ. ఇలా గనక చేసినట్లయితే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నీ దాకా రాకుండా దూరంగా తిరిగి వెళ్ళిపోతాయని తీర్పునిచ్చేశాడు హనుమంతుల వారు. ఇక ఐదవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఇంతకాలం ఏ కార్యం కోసమైతే బాగా ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారో, దానికోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో ఆ పని ఇప్పుడు పూర్తవుతుంది. నువ్వు కొత్త పనులు ప్రారంభించినా కూడా ఆ పనుల్లో నీకు సఫలత అనేది లభిస్తుంది. అంటే రాబోయే రోజుల్లో విజయం నీదే అని హనుమంతుల వారు నీకు తీర్పు ఇచ్చేశారు తల్లి. ఇక ఆరవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఎవరితోనో అనుకోని విధంగా, ఊహించిన విధంగా గొడవలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, బంధువులు, స్నేహితులు, ప్రేమికులు ఎవరితోనైనా సరే ఏదో ఒక విధంగా గొడవలు వచ్చే అవకాశాలైతే చాలా కనిపిస్తున్నాయి తల్లి. అందువలన ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం అనేది చాలా ఉంది. ప్రతి మాట కూడా ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా మాట్లాడాలి అంటే ఇది సరైనదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఎందుకంటే నీ రోజులు, నీ సమయం ఇప్పుడు బాగా లేవు అని హనుమంతుల వారు నిన్ను హెచ్చరిస్తున్నారు. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు బిడ్డ. ఇక ఏడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి సంతానం వలన సుఖం అనేది లభిస్తుంది. పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాలు అయినా కూడా సంతానం లేకుండా సంతానం కోసం ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారికి ఈ సమయంలో సంతానం కలిగే అవకాశాలు ఎంత చాలా ఉన్నాయి బిడ్డ. అంతేకాకుండా సంతానానికి సంబంధించిన శుభవార్తలు, పిల్లల చదువులు కానీ, పిల్లలు పరీక్షల్లో పాస్ అవ్వటం కానీ, మంచి ఉద్యోగం రావటం కానీ, వారు ఉన్నత స్థానానికి చేరుకోవటం కానీ, లేదా ఏదైనా ఒక అవార్డు తీసుకోవటం కానీ, నలుగురిలో అందరూ మెచ్చుకోవటం కానీ, గుర్తింపు పొందటం కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, మంచి పెళ్లి సంబంధాలు రావటం కానీ, ఇంట్లో మంచి శుభకార్యాలు జరగటం కానీ, ఇలా పిల్లల ద్వారా చాలా అంటే చాలా శుభవార్తలు వినబోతున్నారు. చాలా ఆనందంగా ఉండబోతున్నావు. అలాగే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ బిడ్డల వల్ల నీకు పేరు వచ్చే అవకాశం ఉందని హనుమంతుల వారు నీకైతే తీర్పునిచ్చేశారు బిడ్డ. ఇక 8వ సంఖ్యను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఏదో అనుకోని కష్టం రాబోతుందని, అవమానాలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని, నమ్మిన వాళ్లే మోసం చేసే అవకాశాలు ఉన్నాయని, నీ నమ్మకాన్ని వమ్ము చేస్తారు అని ఉంది బిడ్డ. అంటే ఎదుటివారిని ఎక్కువగా గుడ్డిగా నమ్మకు, ఎదుటివారి మీద నమ్మకాన్ని ఉంచకు. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే నువ్వు నిరంతరం కూడా హనుమాన్ నామస్మరణ చేయటం, హనుమాన్ చాలీసా పఠించటం, వినటం చేస్తూ ఉండాలి. అప్పుడే హనుమంతుల వారు నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉండి ఇలాంటి ఆపదల నుంచి నిన్ను బయటపడవేస్తాడు. ఇక ఎవరైతే 9వ అంకెను తాకిన బిడ్డ ఉన్నారో వారికి మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయం సాధిస్తావు. ఇంతవరకు నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అవన్నీ కూడా నీకు తిరిగి లభిస్తాయి. ఆస్తులు, పాస్తులు, గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు, బంధాలు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ కూడా తిరిగి లభిస్తాయి బిడ్డ. శత్రువులపైన విజయాన్ని సాధిస్తావు. ఇంకా నీకు తిరిగే ఉండదని చెప్పాలి బిడ్డ. చూశారు కదా, ఇక్కడ 9 అంకెలు కూడా తాకిన 9 మంది బిడ్డలు ఉన్నారు. వారిలో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి అశుభ ఫలితాలు వచ్చాయి. శుభ ఫలితాలు రాబోతున్న వారు శుభ ఫలితాలు అందుకోవటానికి సిద్ధంగా ఉండాలి. మరి అశుభ ఫలితాలు వచ్చిన వారు ఏం చేయాలి? దిగులు పడాలా బాబా? మేము ఏం చెయ్యాలి? కంగారుగా ఉంది బాబా, మా భవిష్యత్తు ఏంటో ముందుగా మాకే తెలిస్తే గుండెల్లో గాబరాగా ఉండదా అంటూ అనుమానం మొదలైంది కదా బిడ్డ. నీకు భయపెట్టాలనో, నీకు గాబరా పెట్టాలనో హనుమంతుల వారు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నీ ముందు ఉంచలేదు తల్లి. రాబోయే రోజులు ఇలా ఉండబోతున్నాయి, జాగ్రత్త. దానికి తగ్గట్టు నువ్వు మసులుకో, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే తెలియక గుడ్డిగా నువ్వు వెళ్ళిపోతే ఎటు వెళ్తావో నీకే తెలియదు. మంచి వైపు వెళ్తావో తెలియదు, చెడు వైపు వెళ్తావో తెలియదు. కానీ ఈ ముందు నీకు తెలిస్తే నేను ఈ దారిలో వెళ్తే ఇలాంటి ఒడిదుడుకులు రాబోతున్నాయి, ఇలాంటి అడ్డంకులు రాబోతున్నాయి, ఇలా ఎత్తు పల్లాలు నేను అధిగమించాల్సి వస్తుంది అని నీకు తెలిస్తే నువ్వు దానికి సిద్ధపడతావు. దానికి ఒక ప్లాన్ అనేది సిద్ధం చేసుకుంటావు. నేను ఎలా వెళ్ళాలి, వీటన్నింటిని ఎలా దాటుకోవాలి, వాటిని తట్టుకుని నేను ఎలా నిలబడగలగాలి, ప్రతి ఒక్కటి ఆలోచిస్తావు. అందుకని నీకు ఈ హెచ్చరిక. అంతేకాకుండా ఇవి పెద్దగా రాబోయే ఈ సమస్యల్ని కూడా చిన్నవిగా చెయ్యటానికి హనుమంతుల వారు నీకు ఒక ఉపాయాన్ని కూడా చెప్తారు అన్నాను కదా తల్లి. అదేంటో తెలుసా? ఒక మంగళవారం రోజున హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వుల నూనెతో దీపారాధన చెయ్యి. అలాగే నిత్యం కూడా రామనామ స్మరణ చేస్తూ ఉండు. రామనామ స్మరణ ఎక్కడ జరుగుతూ ఉంటుందో హనుమంతుల వారు అక్కడే ఉంటారు, పక్కనే ఉంటారు. కష్టమన్నది దరిదాపులు కూడా రానివ్వరు, కష్టాన్ని తరిమి కొట్టేస్తారు. కాబట్టి ఎక్కడ శ్రీరామనామ జపం ఉంటుందో హనుమంతుల వారు అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటారు. హనుమంతుల వారు ఉన్న చోట కష్టం కన్నీరికి తావు ఉండదు. అంతెందుకు, నీ సాయికి కూడా రామనామ జపం అంటే ఎంతో ప్రీతి తల్లి. ఎందుకంటే నా రామయ్య కదా, అందుకని. నువ్వు ఒక్క రామనామ జపం చేశామంటే హనుమంతుల వారు నీ సాయినాథుడు ఇద్దరూ నీ చుట్టూనే ఉంటారు, నిన్ను ప్రతి నిమిషము కాపాడుకు. అంతేకాకుండా ఒక శనివారం రోజు హనుమంతుల వారికి తమలపాకుల మాల, వడమాల సమర్పించిరా బిడ్డ, అంతా మంచిదే అవుతుంది తల్లి. అక్కడ శనివారం రోజు హనుమంతుల వారి ఆలయంలో నీ హనుమంతుడి రూపంలో నీ సాయి ఎదురు చూస్తూ ఉంటాడు నీకోసం. వడమాల పట్టుకొస్తావని, తమలపాకుల మాల పట్టుకొస్తావని. వస్తావా మరి? నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. వచ్చి నీ జీవితంలో నీకు రాబోతున్న సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలి అంటే నువ్వు ఈ పని తప్పకుండా చేసి తీరాల్సిందే బిడ్డ. ఆ తర్వాత నీకు అంతా మంచి జరుగుతుంది. నీ జీవితంలో కొండంత రాబోతున్న కష్టాలు కూడా గోరంతలాగా మిగిలిపోతాయి. ఆ కష్టం ఎలా కరిగిపోయిందో కూడా నీకు అర్థం కాదు. పెద్ద ఉప్పెనలా ముంచెయ్యాలని చూసిన ఆ కష్టాలు చిన్న అలలా నీ కాళ్ళను తాకి అలా వెళ్ళిపోతాయి. కాబట్టి హనుమంతులు వారు ఏం చెప్పారో గుర్తుందా? ఈ సాయి ఏం చెప్పాడో గుర్తుందా? ఆ ప్రకారం నడుచుకో బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మీ ముందు ఉంచారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.